దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆదిమ కాలములో మూడు విభిన్నమైన తరములున్నవి. ఈ సువార్త వ్రాస్తున్నప్పుడు యోహాను యెరూషలేములో లేడు. యూదులు చెదిరిపోయి భూదిగంతముల వరకు సంఘము ప్రపంచ నలుమూలలకు చెదిరిపోయింది, వ్యాప్తి చెందింది. నీరో, డొమిషన్ అనే నియంతల దుర్మార్గుల పాలన తట్టుకుని సంఘములో సంఘము నిలబడింది. పేతురు, యాకోబు, పౌలు అందరూ చనిపోయారు. వాస్తవంగా యోహాను మూడవ తరం ప్రజలకు ఈ సువార్తను వ్రాశాడు. మొదటి తరము వారు నమ్మిన సత్యాన్ని, సిద్ధాంతాన్ని ప్రాణంగా ప్రేమించారు. రాజీ పడటం తెలియదు. వారు నమ్మిన సత్యాన్ని ప్రకటించడం కోసం ప్రాణాలకు తెగించి క్రీస్తు యొక్క సువార్ సువార్తను బ్రతికించినట్టు వంటి తరము. మరి రెండవ తరం వారు మా పితరులు వారు నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఫలితంగా వారు సిద్ధాంతాన్ని బ్రతికించుకున్నారు. కానీ ఇప్పుడు మరలా మా ప్రాణాలు ప్రాణంగా పెట్టి సువార్తను బ్రతికించవలసిన అవసరము లేదనే భావనలో ప్రజలు నిలువెచ్చని జీవితం జీవించడం మొదలుపెట్టిన తరము వారు. మరి మూడవ తరం వారు యేసుక్రీస్తును గురించిన విశ్వాసమును, అనగా యేసుక్రీస్తు సిలువలో మరణించడం, సమాధి చేయబడటం, సమాధిని గెలిచి తిరిగి లేవటం, పరలోకానికి ఆరోహణ అవ్వడం, ఇదంతా పూర్వీకుల విశ్వాసం. అది కాస్త అభిప్రాయము అనే స్థాయికి దిగజారిపోయింది. ఈ తరం వారు వారి విశ్వాసాన్ని అభిప్రాయంగా తాకట్టు పెట్టి ఆత్మీయతను, నమ్మకాన్ని దేనికోసమైనా అమ్మే స్థాయికి దిగజారిపోయారు. నూతన ప్రారంభం కొరకు దేవుడి వైపు కాక లోకం వైపు చూసే అద్భుతమైన దుస్థితిని కలిగి ఉన్న వంటి తరములు ఈ మూడు తరములు. God bless you.